Hi friends, welcome back to our channel. Karnataka రాష్ట్రంలో పాలస్తీనా అనుకూల బ్యానర్ ఏర్పాటు చేయడం కలకలం రేపింది. శివమొగ్గ జిల్లాలో 3 రోజుల క్రితం ఏర్పాటు చేసిన ఈ బ్యానర్ స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఈద్ పర్వదినం రోజున శివమొగ్గలో పాలస్తీనా అనుకూల బ్యానర్ను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఏర్పాటు చేశారు. వెంటనే స్పందించిన కర్ణాటక మాజీ హోంమంత్రి, బీజేపీ నేత అరగ జ్ఞానేంద్ర అధికారులకు ఫిర్యాదు చేశారు. బ్యానర్ను వెంటనే తొలగించాలని కోరుతూ లేఖ రాశారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈద్ ఊరేగింపు సందర్భంగా ఈ బ్యానర్ను ఏర్పాటు చేసినట్లు లేఖలో పేర్కొన్నారు. ఇది మత సామరస్యానికి భంగం కలిగించేలా చర్యగా ఆయన అభివర్ణించారు. దేశ సమైక్యతకు విరుద్ధమైన ఇలాంటి బ్యానర్లు మన సమాజంలో అనైక్యతకు బీజం వేస్తాయన్నారు. గతంలో జరిగిన మంగళూరు కుకర్ పేలుడు కేసు, బెంగళూరు రామేశ్వరం కేఫ్లో పేలుడు ఘటనల్లో స్థానికుల ప్రమేయం ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఇప్పటికే జరిగిన కొన్ని ఘటనలతో ప్రజలు భయాందోళనలో ఉన్నారన్నారు. తాజా ఘటన మరింత ఉద్రిక్తతను పెంచుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీ నేత లేఖపై స్పందించిన పోలీసులు వెంటనే చర్యలు చేపట్టారు. బ్యానర్ను తొలగించి గుర్తు తెలియని వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్లు శివమొగ్గ పోలీసులు వెల్లడించారు. ఇదిలా ఉంటే పాలస్తీనాలో ఆక్రమిత ప్రాంతం నుంచి ఇజ్రాయెల్ తప్పుకోవాలని ఐక్యరాజ్య సమితి బుధవారం నాడు తీర్మానం చేసింది. ఇందుకోసం 12 నెలల పాటు గడువు ఇచ్చింది. అంతర్జాతీయ న్యాయస్థానం సూచించిన విధంగా నిర్ణీత గడువులోపు చట్టపరమైన బాధ్యతలను పూర్తి చేయాలని యుఎన్ డిమాండ్ చేసింది. అయితే ఈ తీర్మానంపై ఓటింగ్కు భారత్ దూరంగా ఉండిపోయింది. భద్రతా మండలిలో ఉన్న 193 దేశాలకు గాను 124 దేశాలు ఈ తీర్మానానికి సపోర్ట్ ఇవ్వగా వ్యతిరేకంగా 14 ఓట్లు పడ్డాయి. అయితే భారత్ సహా మరో 43 దేశాలు ఓటింగ్ ప్రక్రియకు దూరంగా ఉండిపోయాయి. ఇక ఓటింగ్కు దూరంగా Australia, Canada, Germany, Italy, Nepal, Ukraine, United Kingdom వంటి కీలక దేశాలు ఉన్నాయి. తీర్మానాన్ని వ్యతిరేకిస్తున్న వారిలో ఇజ్రాయెల్, యునైటెడ్ స్టేట్స్ ఉన్నాయి. వారు ఈ ప్రాంతంలో ఇజ్రాయెల్ విధానాలను సమర్థించారు. తూర్పు జెరూసలేంతో సహా ఆక్రమిత పాలస్తీనా భూభాగంలో ఇజ్రాయెల్ యొక్క విధానాల నుంచి ఉత్పన్నమయ్యే చట్టపరమైన పరిమాణాలపై అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క అభిప్రాయాన్ని వ్యతిరేకించింది. కాగా ఇంటర్నేషనల్ చట్టాలు పదే పదే ఉల్లంఘించబడుతున్నప్పుడు అంతర్జాతీయ సమాజం చూస్తూ ఊరుకోదు అని ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనా ప్రతినిధి కదిలే ప్రసంగంలో తెలిపారు. ఇజ్రాయెల్పై యుఎన్ తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ తీర్మానం ఇజ్రాయెల్ తన బాధ్యతలను పూర్తిగా విస్మరించడంగా అభివర్ణించడాన్ని కూడా అతడు నిరాకరించాడు. అంతర్జాతీయ చట్టం ఉల్లంఘనలతో పాటు ప్రాంతీయ ప్రపంచ శాంతికి ముప్పు కలిగిస్తాయని పాలస్తీనా ప్రతినిధి కదిలే పేర్కొన్నారు. అలాగే యుఎన్లో ఇజ్రాయెల్ రాయబారి గిలాడ్ ఎర్డాన్ మాట్లాడుతూ ఇజ్రాయెల్ యొక్క చట్టబద్ధతను అణగదొక్కడానికి రూపొందించేలా ఈ తీర్మానం ఉందని మండిపడ్డారు. ఈ తీర్మానం శాంతికి దోహదపడదు, పైగా ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలను మరింత తీవ్రతరం చేస్తుందని అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.